వీక్షకులకు నమస్కారం. SKY channel వీక్షిస్తున్న ప్రేక్షకులకు ధన్యవాదాలు. మీరు చాలామంది ఇప్పుడు నటులు రాజకీయ రంగ ప్రవేశం చేస్తున్నారు. శ్రీమద్ విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి గారు చెప్పినట్టుగా తెర మీద బొమ్మల పరిపాలనలోకి వచ్చి అధికారం చలాయిస్తున్నారు. నటన వేరు, రాజకీయం వేరు. నటన అంటే అదొక ఊహ, దృశ్యం, రచయిత రాసిన పాత్రలోకి పరకాయ ప్రవేశం చేయడం, పాత్రను అర్థం చేసుకొని రకరకాల పాత్రలు, ఎన్నో పాత్రలు, వైవిధ్యమైన పాత్రల్లోకి నటుడు పరకాయ ప్రవేశం చేస్తాడు. ఆ పాత్రను క్షుణ్ణంగా పరిశీలించుకొని కథాకథనానికి తగ్గట్టుగా డైరెక్టర్ చెప్పినట్టుగా డైలాగులు పలుకుతూ ఉంటాడు, హావభావాలు ప్రదర్శిస్తూ ఉంటాడు. మరి రాజకీయం వచ్చేసరికి రియల్గా పలకాలి ఆ డైలాగులు, ప్రజల మనోభావాలు దెబ్బతినకుండా వాళ్ళ సామాజిక సమస్యల పట్ల అవగాహన పెంచుకొని, ఆయా నియోజకవర్గ సమస్యల పట్ల అవగాహన పెంచుకొని మాట్లాడుతూ పరిష్కరిస్తానని హామీ ఇస్తూ రియల్గా మరి నిజ ప్రజల మనసును దోచుకునేవాడు రియల్ హీరో అవుతాడు. మరి నటించేవాడు ఎక్కువ కాలం ఉండడు, నిజ జీవితం నటించేవాడు ఎక్కువ కాలం నిలవ ఉండడు, ఇది తాత్కాలికమే. దయచేసి నటన వేరు, రాజకీయం వేరు అనేది మీరు గమనంలో పెట్టుకోండి. మరి ప్రపంచమే ఒక రంగస్థలం అన్నాడు షేక్స్పియర్ గారు, మహాశయుడు. మరి మనం అందరం పాత్రధారులమే, ప్రపంచం అనే రంగస్థలం, మనం అందరం పాత్రధారులమే, ప్రపంచమే ఒక రంగస్థ నాటక రంగం మనం షేక్స్పియర్ గారు అన్నారు. చాలామంది నటులు ఇప్పుడు రాజకీయాల్లోకి వస్తున్నారు. మరి అప్పుడు అక్కడ తమిళనాట ఎంజి రామచంద్రన్ ఎన్నో సినిమాల్లో క్రేజ్ హీరోగా మరి సంపాదించుకున్నాడు. ఆయన కూడా ముఖ్యమంత్రిగా, తమిళనాడు ముఖ్యమంత్రిగా మరి ఆయన ఉన్నారు. అధికారంలోకి ప్రజల మనసులు దోచుకున్నాడు రాజకీయ రంగంలో కూడా. అలాగే జయలలిత అమ్మ అని పిలువబడింది ఆమె కూడా. ఎన్నో చిత్రాలు ఆమె కూడా తెలుగు, తమిళ, కన్నడ, మలయాళ చిత్రాలు నటించి జయలలిత అని కవిత కూడా రాయడం జరిగింది. జయలలిత జయలలిత జగమెరిగిన జయచరిత అని చెప్పి. మరి మగువులకు మంగళ తిలకం దిద్దే మంగళసూత్రాలతో అధికారిగా కాకుండా అనురాగినిగా పనిచేసే తమిళ ప్రజలకు అమ్మాయి ఆమె. తర్వాత జానపద మన తెలుగునాట తీసుకుంటే ఎన్నో వైవిధ్యమైన పాత్రలు జానపద, పౌరాణిక, చారిత్రాత్మక, సాంఘిక చిత్రాల్లో మరి నటించి ఆబాల గోపాలం అందరికీ అలరించిన శ్రీ కీర్తి చేసే శ్రీ నందమూరి తారక రామారావు గారు పంతొమ్మిది వందల ఎనభై రెండు తెలుగుదేశం పార్టీని స్థాపించి అఖండ మెజారిటీతో పార్టీ స్థాపించి తొమ్మిది నెలల్లోనే మరి అధికార పీఠం కైవసం చేసుకోవడం, Guinness book of world world రికార్డులు సంపాదించడం మరి మీరు అందరు చూసే ఉంటారు. చరిత్ర చెప్పిన సత్యం అది, నగ్న సత్యం. మరి ఎన్నో పాత్రల్లో ఆయన కారణజన్ముడిగా, యుగ పురుషుగా కూడా కీర్తించబడ్డాడు. పురాణ పురుష పాత్రలకు ప్రాణం పోశాడు. కలియుగ కృష్ణుడిగా కృష్ణుడిగా పద్దెనిమిది సినిమాల్లో ఆయన నటించడం జరిగింది. ఎన్నో మనం వీడియోలో చెప్పుకున్నాం. అలాగే మంచు మోహన్ బాబు గారు కూడా రాజ్యసభకి వెళ్ళారు తెలుగునాట. అలాగే బాబు మోహన్ ఆయన కూడా మరి మంత్రిగా కూడా చేశారు. ఆయన కూడా రాజ హాస్యనటుడిగా ఎన్నో వైవిధ్యమైన పాత్రలు నటించిన ఆయన కూడా మరి రాజకీయ రంగ ప్రవేశం చేసి మంత్రిగా కూడా చేశారు ఆయన. అలాగే మన కృష్ణరాజు గారు కూడా కేంద్ర మంత్రి. అలాగే జగ్గయ్య ఫస్ట్ లోక్సభ స్పీకర్ అయింది ఫస్ట్ జగ్గయ్య గారు తెలుగునాట. మరి ఆయన కూడా విలక్షణ నటుడు, ఎన్నో వైవిధ్యమైన పాత్రలు, డైలాగ్ డెలివరీ కానీ రేడియో ఆర్టిస్ట్గా కూడా పనిచేశాడు ఆయన. కళావాచస్పతి అని ఆయనకి మంచి బిరుదు, డాక్టరేట్ కూడా ఇచ్చి గౌరవించిన యూనివర్సిటీ గౌరవ డాక్టరేట్. జగ్గయ్య గారు తెలుగు సినిమా నుండి తొలిసారిగా లోక్సభకి ఎంపికయ్యారు ఆయన, గొప్ప విషయం అది. అలాగే జయసుధ, జయప్రద, విజయశాంతి వీళ్ళు కూడా ఎంపీలుగా పనిచేశారు, లీడర్లుగా, ఎమ్మెల్యేలుగా. అలాగే ధర్మేంద్ర, అమితాబ్ బచ్చన్, జయా బచ్చన్, శత్రుఘ్న సిన్హా వీళ్ళు కూడా నటన నుంచి రాజకీయ రంగ ప్రవేశం చేశారు వీళ్ళంతా. కోట శ్రీనివాసరావు మన విలక్షణ నటుడు, ఆశ ఎన్నో పాత్రలు, వైవిధ్యమైన పాత్రలు ఆయన నటించారు ఆయన కూడా. అలాగే బా మాగంటి మురళీమోహన్, వారాల అబ్బాయి, కల్పన, జ్యోతి ఇలాంటి చిత్రాల్లో ఎన్నో చిత్రాలు వైవిధ్య చిత్రాలు నటించిన ఆయన కూడా మరి రాజకీయ రంగ ప్రవేశం చేసి ఎంపీగా గెలవడం జరిగింది. అలాగే ఇప్పుడు మన మెగాస్టార్గా చిరంజీవి గారు కూడా ప్రజారాజ్యం పార్టీ పెట్టి కేంద్ర మంత్రిగా ఆయన కూడా ఇదయ్యారు. తర్వాత మన పవన్ కళ్యాణ్ గారు కూడా జనసేన పార్టీ పెట్టి ఓపీ పెట్టి ఆయన కూడా ఎమ్మెల్యేగా ఇప్పుడు గెలవడం జరిగింది. ఎన్నో పా మరి ఎంతోమంది నటులు రాజకీయాల్లోకి పంపుతున్నారు. ఆలీ గారు కానీ ఇంకా కొంతమంది పా ఉన్నారు ఎంతోమంది. బ్రహ్మంగారి వాక్ అనేది నిజమైంది మొత్తం మీద. తెర మీద బొమ్మల పరిపాలనకు వచ్చి అధికారం చలాయించారు అన్నారు. కాలజ్ఞానంలో ఆయన రాయడం జరిగింది. అది జరగడం జరిగింది, అది జరిగింది. మరి పరుచూరి వెంకటేశ్వర గారు డైలాగు ఒకటి రాశారు నరసింహనాయుడులో, కళ్ళు మూసుకునేది కళ, కళ్ళతో అభినయించేది కళ, నిద్రపోతూ కనేది కళ, నిద్రపోతున్న జాతిని మేల్కొలిపేది కళ. అందుకే కళాకారులు సమాజాన్ని శాసిస్తున్నారు, రాష్ట్రాలకు ముఖ్యమంత్రిగా ఏలగలుగుతున్నారు అని చెప్పేసి నరసింహనాయుడు డైలాగ్ చెప్పారు ఆయన. మరి అలాగే నటులు సినిమాల్లో హీరోగానే కాకుండా నిజ జీవితంలో రాజకీయ రంగంలో కూడా వాళ్ళు ముందుకు పోవాలని కోరుకుంటూ ఆశిస్తూ సెలవు. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ధన్యవాదాలు.